Hi all, నమస్తే. Welcome to Cini Muchatlu. నేను మీ సమ్రాట్ ఇన్ telugu now. ఈరోజు మన సినీ ముచ్చట్లలో మనం మాట్లాడుకోబోయేది ఒక లెజెండరీ కమెడియన్ గురించి, ఒక మంచి మనిషి గురించి, ఒక స్మైల్తో ఇండియానే నవ్వించిన ఒక ఆర్టిస్ట్ గురించి. ఆయనే Asrani. Asrani గారు జైపూర్లో 1941లో పుట్టారు. ఫ్రమ్ చైల్డ్హుడ్ యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. బట్ ఆయన ఫ్యామిలీ వాళ్ళు అనేవాళ్ళు యాక్టింగ్తో ఎవ్వరూ లైఫ్ని లీడ్ చేయలేరు. కానీ Asrani మైండ్లో ఒకటే, నేను యాక్టర్ అవ్వాలి అనే తపన ఎప్పుడూ ఉండేది. 1960లో ఆయన ముంబైకి వచ్చారు. ఒక చిన్న బ్యాగ్, కొన్ని డ్రీమ్స్తో, no contacts, no godfather, just హోప్తో film institute పూణేలో జాయిన్ అయ్యాడు. అక్కడ తన బ్యాచ్లో శత్రుఘ్న్ సిన్హా కూడా ఉండేవాడు. వాళ్ళిద్దరూ స్ట్రగుల్స్ అండ్ వాళ్ళిద్దరూ డ్రీమర్సే. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఆడిషన్స్కి కూడా వెళ్ళేవారు. కానీ ప్రొడ్యూసర్స్ చెప్పేది ఒకటే, you don't look like hero, you are too simple అని. అప్పుడు Asrani మనసులో ఒకటే, if I can't be a hero, I will be the reason to the people smile అని. ఆ లైన్నే ఆయన లైఫ్ ఫిలాసఫీలాగా మార్చుకున్నాడు. స్మాల్ రోల్స్తో స్టార్ట్ చేశారు. హరే రామ హరే కృష్ణ, పరిచయ్ లాంటి మూవీస్లో కనిపించారు. కానీ రియల్ బ్రేక్ వచ్చినప్పుడు హరిషికేష్ ముఖర్జీ గారు చూశారు. చుప్కే చుప్కే, ఆప్కి కసం, అభిమాన్ లాంటి మూవీస్లో ఆయన చేసిన కామెడీ హైలైట్ అయ్యింది. Then 1975లో షోలే, చిన్న రోల్ అయిన జైలర్ రోల్, కానీ ఆ డైలాగ్, ఆ యాక్టింగ్ ఇమోర్టల్. అంగ్రేజో కే జమానే కే jailer, even today people still remember it and laugh. Fame తర్వాత కూడా లైఫ్ని ఈజీగా లీడ్ చేసుకుంటూ వచ్చారు, ఒక నార్మల్ పర్సన్ లాగా. ఆఫర్స్ తగ్గాయి, మనీ ప్రాబ్లమ్స్ అయ్యాయి, కొత్త కమీడియన్స్ వచ్చారు, బాలీవుడ్ కామెడీ స్టైల్ మారింది. కానీ Asrani గివప్ చేయలేదు. సీరియస్ రోల్స్ ట్రై చేశారు, టీవీలో వర్క్ చేశారు, న్యూ యాక్టర్స్కి ట్రైనింగ్ ఇచ్చారు. Because for him acting అనేది సర్వైవల్. Asrani మనకి ఒక చిన్న లెసన్ అయితే ఇచ్చారు. లైఫ్ అనేది లాఫ్ని అడుగుతుంది, కానీ స్మైల్తో నిలబడుతుంది అనే లైన్ ఆయన లైఫ్ ఫిలాసఫీ అయింది. నార్మల్ లైఫ్లో కూడా, సెట్స్లో కూడా ఆయన చాలా మందిని నవ్విస్తూ షూట్స్లో చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. షోలే షూట్లో కూడా అమితాబ్ బచ్చన్ని సెట్స్లో నవ్విస్తూ ఒక్కొక్కసారి అమితాబ్ బచ్చన్ యాక్ట్ చేసిన క్యారెక్టర్ నుంచి బయటకు వచ్చేసి ఈయన ఉన్నారనే సంగతనే గుర్తొచ్చి నవ్వుకుంటూ ఉండేవారంట సెట్లో. నెక్స్ట్ టైం మీరు Asraniని సీన్లో చూసి నవ్వంగానే రిమెంబర్, ఆ స్మైల్కి వెనుక చాలా పెయిన్ ఉందని. కానీ ఆయన మనకి చూపించిన message clear, never stop smiling even when life stops giving. ఆయనకి బాలీవుడ్ ప్లాట్ఫామ్ కూడా ఒక స్టేట్మెంట్ అనేది ఇచ్చేసింది, a man who made India laugh అని. That is Asrani. ఇంత మంచి యాక్టర్ ఇటీవల కాలంలో అక్టోబర్ 20, 2025న కళ్ళు మూశారు. ఆయనకి 84 ఇయర్స్ ఉండంగా చనిపోయారు.
కేవలం ఆయన నవ్విస్తూ అందరినీ ఉంచాలి, కేవలం ఆయన ఫిలాసఫీ ఒకటే, అందరినీ నవ్విస్తూ ఉండాలని. అలాంటి వ్యక్తి ఈరోజు మన ముందు లేకపోవటం ఒక బాధాకరమైన విషయమే. కానీ ఆయన సినిమాలు వచ్చినప్పుడల్లా ఆయన మనతో మన ముందే ఉన్నట్టు మనం భావిద్దాం. ఆయన ఎప్పుడు మన మధ్యనే ఉంటూ ఉంటాడు. ఇండియన్ సినిమాలో ఎప్పుడు వరకు అయితే లాఫ్స్ అండ్ స్మైల్స్ ఉంటాయో అప్పటి వరకు Asrani గారు బతికే ఉంటారు. అలాంటి ఒక లెజెండరీ యాక్టర్స్కి మన జోహార్లు. మరెందరో యాక్టర్స్ గురించి మాట్లాడేయడానికి మీ ముందుకు వచ్చేస్తాను. Until then, signing out.